మనం నిజంగా గౌరవనీయులు పెద్దలు పివి రావు గారు ఆనాడు చేసినటువంటి పోరాటం మరలా తిరిగి ఆ స్థాయి పోరాటాన్ని మొదలు పెట్టుకునేటటువంటి నాయకత్వం ప్రస్తుతం ఉందా? ఉంటే ఎందుకు ఈ రోజు ఇరవై ఆరు జిల్లాల పర్యటన లేవు? ఈరోజు మేము పల్నాడు జిల్లాలో ఆగస్టు ఒకటి వచ్చిన తర్వాత ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో ప్రతి మండలంలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశాం. మేము పిలిపించాం. ఈ రాష్ట్రంలో ఎక్కడ మానవ మాన మానవ తరఫున ఎక్కడ సభ జరిగిన వర్గీకరణను వ్యతిరేకిస్తూ ఈ పల్నాడు జిల్లా నుండి వందల వేలాది మంది తరలిరావడానికి మేము సిద్ధమని చెప్పాం. మరి గుంటూరులో జరిగినటువంటి సభకి మాకు పిలుపు లేకపోయినప్పటికీ, మాకు మా సంఘానికి పిలుపు లేకపోయినప్పటికీ ప్రతి సంఘాన్ని పిలిపించి సమావేశాలు ఏర్పాటు చేసిన నాలుగు రోజులు ఐదు రోజుల వ్యవధిలో మాకు సమావేశంలో ఉప్పులేటి దేవప్రసాద్ గారు, అలాగే జడాశ్రవణ కుమార్ గారు మాకు కాదు అన్ని సంఘాలు వస్తున్నాయి, కాస్త కూస్తో ఈ రాష్ట్రంలో పనిచేస్తా ఉన్నారు, రావాల్సిందే అన్నప్పుడు మేము ఫోన్ల ద్వారా కానీ లేకపోతే స్వచ్ఛందంగా మాకు ఎక్కడ కూడా ఎవరు కూడా ఎటువంటి సాయం చేయకపోయినా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుండి ఎంతో కొంతమంది ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహకరించాం. ప్రధానంగా మా జిల్లా హెడ్ క్వార్టర్లో అయితే ఉద్యోగస్తులు ఒక నలభై నుండి అరవై వెహికల్స్ పైనే వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టి ఎన్ని సంఘాలు ఉంటే ఆ జిల్లాలో అన్ని సంఘాలకి వెహికల్స్ ఇచ్చారు. మాకు ఒక మూడు వెహికల్స్ ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే ఉద్యోగస్తులు అందరూ మెజారిటీ ఉద్యోగస్తులు ఎవరు సహకరించే పరిస్థితి లేదు. ఉద్యోగస్తులు కూడా చాలా నిర్లక్ష్యంగానే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు పనిచేసినటువంటి ఆ ప్రాంతాల్లో మాదిగలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అనేటువంటి ఒక భావనలో ఉన్నారు ఎక్కువ మంది ఉద్యోగస్తులు. దళిత పదం మాట్లాడే పరిస్థితిలో ఉన్నారే తప్ప మారనేటటువంటి పదాన్ని భుజాలు వేసుకునేటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తులు మానవలేరనేటువంటి విషయం మాత్రం ఇది వాస్తవం. ఇందాకన్నా రాంబాబు గారు మాట్లాడిన తర్వాత అన్న తీసుకొని మాట్లాడాడు, ఇదిగో మేము ఎలా చేస్తామని. అంటే నేను మాట్లాడినా, రాంబాబు గారు మాట్లాడినా, లేకపోతే మరో నాయకులు ఎవరు మాట్లాడినా సహకరించేటటువంటి వ్యక్తులు కాదనేటటువంటి విషయాలు అయితే గుర్తుపెట్టుకోవాలి. సహకరించేటటువంటి వ్యక్తులు నిరంతరం మాతోనే ఉన్నారు, మాలోనే ఉన్నారు. నిరంతరం వాళ్ళ ఖాళీ సమయంలో సెలవు వస్తే కూర్చొని వర్గీకరణ విషయం, మానవ అభివృద్ధి గురించి మాట్లాడేటటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. కానీ ఈరోజు నేను ఇరవై సంవత్సరాల సుదీర్ఘ మా ఉద్యమ పోరాటంలో టెన్ పర్సెంట్ ఉద్యోగస్తులు కూడా వాళ్ళు సహకరించలేదు. టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఇప్పుడు నేను నా కమిటీలో ఉన్న వాళ్ళంతా కూడా ఎవరో ఒకరు ఆటో మెకానిక్లు గాను, ఆటో డ్రైవర్లు గాను, ఏదో కూలి పని చేసుకునేటటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు నెలవారీ జీతాలు ఇద్దరు ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. కానీ వాళ్ళ యొక్క కుటుంబానికి పట్టవలసినటువంటి రూపాయలు తీసి ఈ రోజు సంఘానికి ఖర్చు పెట్టి సమాజంలో పనిచేస్తా ఉన్నారు. ఇది పల్నాడులో ప్రధానంగా మా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే మేమైతే ఒకటే, మాకు ఎక్కడా కూడా ఏ సంఘం మీద ఏ సంఘ నాయకుడి మీద వేరే భేదాభిప్రాయాలు మాకు ఎక్కడా లేవు. ఎక్కడ ఎవరు పిలిపించినా మాలమహానాడుగా గోదా జాన్ పాల్ గారు అనేటటువంటి ఆ పేరు మీద ప్రతి కార్యక్రమం మేము పార్టిసిపేట్ చేశాం. మా వంతుగా ఎంతమంది జనాలు కావాలంటే అంతమందితో వెళ్ళాం. అయితే ఎప్పటికైనా ఒకరి నాయకత్వంలో పనిచేయాలనేటటువంటి ఉద్దేశంలో ఎవరికైనా ఉండి మేమైనా పనిచేస్తాం. బలంగా ఒక కార్యక్రమాన్ని అంటే ఒక ఒక విషయాన్ని తీసుకెళ్ళడానికి ఏ వ్యక్తి అయితే కోరుకుంటాడో ఆ వ్యక్తిని మీరు తీసుకెళ్లాలనుకుంటే ఖచ్చితంగా పనిచేస్తాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు స్వశక్తి మీద ఆధారపడిన జాతి ఏ త్యాగానికి వెనకాడబోదని అంటాడు. మరి ఈ దేశానికి ఓ మేధావి మౌనం ప్రమాదకరం అంటారు. ఎందుకు మేధావులుగా చెప్పబడినటువంటి ఈ మాలలు ఈ ఒకటిన్నర సంవత్సర కాలం దాటుతా ఉంటే అధికారం వచ్చి తెలుగుదేశం కదా ఎక్కడన్నా కానీ మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక చంద్రబాబు దిష్టి తగలబెట్టిన పరిస్థితులు ఉన్నాయా? ఇన్ని సంఘాలు సంఘాలు ఉండొద్దని చెప్పట్లా. ఈరోజు వర్గీకరణ వాళ్ళు అనుకున్నది నెరవేరింది, కానీ వాళ్ళ ఒంటి మీద ఉన్న నల్ల జెండా తీరా, వాళ్ళ నిరసన జెండా తీరా. గవాయి గారి మీద అలా జరిగింది అనగానే వాళ్ళకి ఏదో కార్యక్రమం కావాలి, రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడానికి సిద్ధమయ్యారు. మరి గవాయి ఈ దేశంలో గవాయి గారి మీద జరిగినటువంటి దాడి ముఖ్యమా మరి మాదిగలు చూస్తే, అలాగే ఈ దేశంలో మరి సంవత్సరాల తరబడి మాలా మాదిగలు విడగొట్టడానికి వర్గీకరణ పేరిట మాలలు అణిచివేయడానికి చూస్తున్నటువంటి అంశం ప్రమాదాలు చూస్తే, మరి మెజారిటీగా ఉన్నటువంటి మాలలు ఈ రాష్ట్రంలో, మేధావులుగా చెప్పబడుతున్నటువంటి మాలలు ఈ రాష్ట్రంలో ఎందుకు ఆ స్థాయి ఒకటిన్నర సంవత్సర కాలంలో పనిచేయలేదని అడుగుతా ఉన్నా. మా జిల్లాలో అడిగితే నేను మా జిల్లాతో పాటు గుంటూరులో కూడా ఇందాక మా అరుణ చెప్పాడు, తురకపాల విషయంలో చాలా మంది అరుణ దగ్గరగా తెలుగుదేశం వాళ్ళతో ఉంటాడు, దగ్గరగా ఉంటాడు. కొన్ని వాస్తవాలు ఇది కుటుంబం కాబట్టి మాట్లాడుకోవాలి. తురకపాల విషయంలో ఇరవై నాలుగు మంది మానవులు చనిపోతే, ఇద్దరు బీసీ ఇద్దరు ముస్లింలు చనిపోతే మొట్టమొదటిగా వెళ్ళిన సంఘం అక్కడ మాలమహానాడు. పనిచేసిన సంఘాలు వచ్చినటువంటి భీమసేన సేవలు కావచ్చు, లేకపోతే మాలమహాసభ మలయాళరావు గారు కావచ్చు, లేకపోతే అన్న ఎలుకల జావాగా ఎత్తు సంఘం నుండి ఇట్లా నాలుగైదు సంఘాలు ఈ ప్రాంతంలో వస్తే ఇది ఒకరిద్దరు చనిపోతే పెద్ద ఉద్యమాలు చేస్తా ఉన్నాం మనం. ఇరవై నాలుగు మంది ఒకే గ్రామంలో చనిపోతే ఇది దేశ విపత్తుగా ప్రకటించాలని మేము పోరాటం చేస్తే, మాదిగవాదిగా ఉండి అక్కడ శాసనసభ్యులు దళారు లెక్క మాట్లాడినప్పుడు అరుణ్ కుమార్ గారు మరి తెలుగుదేశానికి నాయకులతో తిరిగినప్పటికీ జాతి ప్రయోజనం వచ్చినప్పుడు మాలలకి వ్యతిరేకించి మాట్లాడినప్పుడు అతని మీద ఏ విధంగా మాట్లాడాలో మీరు సోషల్ మీడియాలో చూస్తుంటారు. వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు కాంపన్సేషన్ తీసుకురావడం కోసం చేసినటువంటి పోరాటంలో మరి నిజంగా చాలా మంది వాళ్ళు వెనుకాడారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడాల్సి వచ్చిందని. మేము చెప్పేది ఏంటంటే మనం వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాడాల్సిందే, కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామాల్లో మానవ మీద జరుగుతున్నటువంటి దాడుల మీద కూడా మనం ప్రత్యక్ష పోరాటాల్లో పాల్గొంటే తద్వారా మనం వర్గీకరణని వ్యతిరేకిస్తున్నటువంటి విషయం కూడా చెప్పడానికి ఒక సమయం మనం వాళ్ళకి వాళ్ళు మనకి ఇచ్చినటువంటి ఆ సమస్య పరిష్కారంలో మనం భాగస్వాములు అయితే, అసలు ఆ సమస్యల మీద పరిష్కారంలోనే మన నాయకులుగా భాగస్వాములు కాలేకపోతే అసలు ఉన్నటువంటి పెద్ద సమస్యను ఆ దృష్టికి ఎలా తీసుకెళ్తాం? కాబట్టి నిరంతరం సంఘాలుగా ఉండబడినటువంటి మనం సమస్యలతో ముడిపడి ఉండబడినటువంటి ఈ సమాజంతో దగ్గరగా ఉన్నప్పుడు మనం వాళ్ళని తిరిగి ఈ యొక్క పోరాటంలో భాగస్వాములు చేయడానికి ఇంకా తక్కువగా ఉంటుంది. అలాగే నియోజకవర్గాల్లో మనం మాలని మాలా ఎమ్మెల్యేలు మంత్రులు ఎందుకు మాట్లాడతలేదని అడుగుతా ఉన్నాం. మేము ఆగస్టు ఒకటి తర్వాత మాలా ఎమ్మెల్యేలు మంత్రులు కలిసాం. విజయవాడ ఒక హోటల్ అందరితో చాలా మందితో కోండ్రు మురళి గారు కావచ్చు, లేకపోతే ఇప్పుడున్నటువంటి మంత్రి సోషల్ వెల్ఫేర్ మంత్రి కావచ్చు, చాలా మందిని కలిస్తే వాళ్ళు చెప్తున్నటువంటి విషయం, మీ మీ నియోజకవర్గాల్లో ఎక్కడైనా శాసనసభ్యులకి మాల ఒత్తిడి ఉందా? వర్గీకరణ ఎందుకు చేశారని మాల ఎమ్మెల్యేలు కాదు, అన్ని నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ శాసనసభ్యుడైనా నిలదీసినటువంటి పరిస్థితి ఉందా? మాలలు ఉన్నారు కదా, ఒక నియోజకవర్గంలో ఎక్కువ ఉండొచ్చు, ఒక నియోజకవర్గంలో తక్కువ ఉండొచ్చు. కానీ శాసనసభ్యుల్ని బిల్లు పెట్టేటప్పుడు కానీ మీ ప్రభుత్వానికి మీ ప్రభుత్వం మాల మంచి వస్తుందని ఎక్కడ మాలలు శాసనసభ్యుల్ని నిలబెట్టే పరిస్థితి, అడ్డుకునే పరిస్థితి, రిప్రజెంటేషన్ ఇచ్చే పరిస్థితి లేదు కదా. మరి మా ప్రభుత్వానికి ఎక్కడ ఒత్తిడి వస్తుందని శాసనసభ్యులు చెప్పినటువంటి పరిస్థితి. అతను ఒక నియంతగా మాట్లాడతాం, చంద్రబాబు మాట్లాడితే అడిగే పరిస్థితుల్లో మేము లేమని చెప్తా ఉన్నాను. కానీ మనం ఒత్తిడి తీసుకొచ్చినటువంటి పోరాటాలు మానవాళిగా ఎక్కడున్నాయి? కానీ అలాంటి పోరాటాలను కూడా పిలుపుకోవడానికి తీసుకునేటటువంటి దిశానిర్దేశంలో కార్యక్రమాలతో తీసుకోండి. మీరు తీసుకున్న ప్రతి కార్యక్రమానికి మేము భాగస్వాములుగా నిలయడానికైనా, దిష్టి బొమ్మలు నిలబెట్టడానికైనా, ఏ స్థాయి పోరాటానికైనా కానీ మేము మీతో కలిసి ఉంటామని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, ఈ కార్యక్రమానికి సుదూర ప్రాంతాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వచ్చిన ప్రతి ఒక్కరికి మరొకసారి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై భీమ్, జై మాలా.